శ్రీ గాయత్రి విద్యార్థుల చేయూత. గూడూరు పట్టణంలోని ఓం సాయిరాం వృద్ధాశ్రమానికి శ్రీ గాయత్రి ఇంగ్లీష్ మీడియం స్కూల్ 10వ తరగతి విద్యార్థులు యాజమాన్యం నెలకు సరిపడా ఫలసరుకులు అందించారు. ఈ సందర్భంగా శ్రీ గాయత్రి స్కూల్ కరస్పాండెంట్ శివకుమార్ రెడ్డి మాట్లాడుతూ, విద్యార్థులకు నాయకత్వ లక్షణాలు మరియు సేవాభావము పెంపొందించాలనే లక్ష్యంతో ఈ వినూత్న కార్యక్రమానికి శ్రీకారం చుట్టినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆశ్రమ నిర్వాహకులు కళ్యాణి, పాఠశాల ఉపాధ్యాయులు సుప్రజ, రేవంతి, రజని, మస్తాన్బి, నసీరా, హరిత, సుప్రియ, ధనశ్రీ, యామిని, ఉమా, మాధవి, సమ్రిన్, జ్యోతి మరియు విద్యార్థులు పాల్గొన్నారు.
శ్రీ సాయిరామ్ చారిటీస్ వృద్ధాశ్రమం నందు మా స్కూల్ విద్యార్థుల ఆధ్వర్యంలో, పేరెంట్స్ ఆధ్వర్యంలో ఒక నెలకి సరిపడా సో రైస్ బ్యాగ్స్, అలాగే ఒక వారానికి సరిపడా వెజిటబుల్స్, అలాగే కొంత సామాగ్రి అందజేస్తూ ఉన్నాం. సో ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మా స్కూల్ యొక్క లక్ష్యము నాలెడ్జ్, వాల్యూస్, లీడర్షిప్. లీడర్షిప్ అనే కాన్సెప్ట్లో భాగంగా మా విద్యార్థులకి చదువుతో పాటు సామాజిక బాధ్యత, సో లీడర్షిప్ క్వాలిటీస్ డెవలప్ చేయాలనే ఉద్దేశంతో ఈరోజు మా శ్రీ గాయత్రి స్కూల్ 10th class students అందరూ 2025-26 బ్యాచ్, సో వాళ్ళకి సో సమాజం పట్ల ఒక బాధ్యత, అలాగే ప్రతి ఒక్కరికి భవిష్యత్తులో వాళ్ళు సేవ చేయాలి అనే ఒక సో ఒక నేచర్ అనేది బాగా బలంగా నాటుకుపోవాలనే సదుద్దేశంతో ఈరోజు మా గాయత్రి స్కూల్ 10th class విద్యార్థులు అలాగే టీచర్స్ అందరూ కలిసి ఈరోజు సో కళ్యాణి మేడం సహకారంతో ఈ సాయిరామ్ చారిటీస్ వృద్ధాశ్రమం నందు సో ఈ వితరణ కార్యక్రమం చేస్తూ ఉన్నాం. దీనికి సహకరించిన మా పేరెంట్స్ అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు. అలాగే 10th class students అందరూ కూడా భవిష్యత్తులో సో ఇలా ఎన్నో కార్యక్రమాలు మీ ద్వారా జరగాలి. ఎందుకంటే సో మానవ సేవే మాధవ సేవ అంటారు కాబట్టి 10th class విద్యార్థులు అందరూ కూడా భవిష్యత్తులో మీ ద్వారా ఏవైతే కార్యక్రమాలు చేయగలరో ఇవన్నీ కూడా చేసి మీలో లీడర్షిప్ క్వాలిటీస్ని పెంచుకోవాలని, పెంపొందించుకోవాలని సో శ్రీ గాయత్రి స్కూల్ యాజమాన్యం తరఫున మీకు అనుభవపూర్వకంగా తెలియచేయాలనే ఉద్దేశంతోనే మిమ్మల్ని అందరినీ కూడా ఇక్కడికి తీసుకురావడం జరిగింది. కాబట్టి మీరందరూ కూడా భవిష్యత్తులో ఎవరికైతే ఎలాంటి చిన్న చిన్న అవసరాలు మీరు తీర్చగలరో ఖచ్చితంగా మీ ప్రయత్నం మీరు చేయాలి. ఓకే, అలాగే మా శ్రీ గాయత్రి స్కూల్ యాజమాన్యం తరఫున సో కళ్యాణి మేడం గారికి కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకంటే మేడం గారు ఇక్కడ సో చాలా సో ఎక్కువ వయసు ఉన్నటువంటి వాళ్ళతో మామూలుగా ఒకరిద్దరు అంటేనే కష్టపడే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో మేడం గారు దాదాపుగా 50 నుంచి 60 మంది వృద్ధుల్ని ఇక్కడ కన్నబిడ్డల్లాగా చూసుకుంటూ ఉన్నారు. మేడం, మీకు అందరికి మీకు మా స్కూల్ తరఫున, మా టీచర్స్ అందరి తరఫున వేల వేల కృతజ్ఞతలు మేడం. సో మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు కూడా మీకు ప్రత్యేక ధన్యవాదాలు madam. Thank you very much madam.
చారిటీస్ వృద్ధాశ్రమానికి గాయత్రి ఇంగ్లీష్ మీడియం స్కూలు వాళ్ళు మొన్నే సారు ముందుగానే 3 రోజుల ముందు ఫోన్ చేశారు. మేడం, ఇలాగా మా స్కూలు పిల్లలు అందరూ మేమందరం కలిసి ఇలా మీ వృద్ధాశ్రమానికి రైస్ కట్టలు, వాళ్ళ నిత్యావసరమైన కూరగాయలు, సరుకులు తీసిస్తూ ఉన్నారు. ఆ సారు గారికి చాలా కృతజ్ఞతలు. అలాగే పిల్లలందరినీ తీసుకొచ్చి ఇలాంటి పేదలు, వృద్ధులు, అనాథులు ఎలాగా ఉన్నారు, వాళ్ళు ఎలా కష్టపడుతున్నారు, ఆ పిల్లలకు కూడా ఆ సారు గారు, ఆ టీచర్స్ అందరూ వచ్చి ఆ పిల్లలకి తెలియపరిచిన దానికి వాళ్ళు కూడా జీవితంలో భవిష్యత్తులో బాగా చదువుకొని ఇలాంటి వాళ్ళకి బాగా హెల్ప్ చేయాలని ఆ సారు బాగా చూపించి వీళ్ళందరికీ చదువుకునే పిల్లల చేత, వాళ్ళ పేరెంట్స్ చేత కూడా ఏదో వాళ్ళకి తోచిన సహాయం చేశారు. ఆ సారు గారికి చాలా కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
తరఫున మేము ఈరోజు పిల్లల్ని సాయిరామ్, మన గూడూరు టౌన్లోని సాయిరామ్ చారిటబుల్ ట్రస్ట్ తీసుకొచ్చాము. ఇక్కడ పిల్లలు, ఈ ట్రిప్ యొక్క ముఖ్య ఉద్దేశం మాకు పిల్లల సామాజిక స్పృహ, పిల్లలలో సమాజం యొక్క వాళ్ళ బాధ్యత, ఫ్యూచర్లో వాళ్ళు వాళ్ళ తల్లిదండ్రుల్ని ఎలా చూసుకోవాలి, ఇలాంటి స్థితికి వాళ్ళు తీసుకురాకూడదు అనడానికి కూడా ఈ చారిటబుల్ ట్రస్ట్ వాళ్ళకు ఒక ఉదాహరణగా ఉంటుంది. మనం ఏం చేయకూడదు, మన తరఫున మనం సమాజానికి ఏం చెయ్యాలి అనే ఒక విషయాన్ని మేము వాళ్ళకి తెలియజేయడం కోసమే ఇలా పిల్లల్ని మేము తీసుకొచ్చి వాళ్ళని ఎంకరేజ్ చేస్తున్నాము. Thank you అన్నంగా.
నిలబడండి.
Ganita She is studying 10th standard in Sri Gayatri English Medium School. So today we have gathered here to sponsor our rice bags and etc. things to Om Sairam Charitable Trust. We are very thankful to our teachers and correspondents sir to giving this wonderful opportunity. Thank you.